హాయ్ బంగారమ్స్. మేడ మీద బుల్లి టమాటాలు కాసాయి, చూద్దాం పదండి, మేడ మీదకి వెళ్దాం. బుజ్జి తోట చూడండి, బుజ్జి తోట, బుజ్జి తోట కాదు బుల్లి తోట. చిన్న టమాటా చూడండి, హాయ్ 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 hi. ఎంత బాగున్నాయి కదా బుజ్జి టమాటాలు. చూడండి, చిన్న చెట్టుకి చిన్న వంకాయ.
ఒక్క వంకాయకి విత్తనాలు వేస్తే ఇన్ని వంకాయ చెట్లు వచ్చాయండి. అసలు ఎంత స్ట్రాంగ్ అంటే అన్ని మొక్కలు బతికేశాయండి. చూడండి, అందుకే ఇలా పెంచేశాను అన్నమాట.
చూడండి ఎన్ని ఉన్నాయో, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
చింత చిగురు చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పటికే రెండుసార్లు కోసాను కదా, మళ్ళీ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అయ్ చిన్న పచ్చిమిర్చి చెట్టు చూడండి ఎంత పెద్ద కాయలు కాసాయో. బాబు మేడ మీదకి వచ్చినప్పుడు ఈ మొక్కను చూసి చిన్న మొక్కకి ఏంటమ్మా అన్ని కాయలు కాసాయి అని భలేగా సరదా పడతాడండి. కిందన చూడండి పుదీనా, ఒక్క కొమ్మ నాటాను, ఎంత బాగా వచ్చేసిందో. పక్కనే వంకాయ మొక్క చూడండి, సర్ఫ్ ఎక్సెల్ బ్యాగ్లో వేశాను. చిన్న మొక్క కానీ అప్పుడే ఫ్లవర్స్ స్టార్ట్ అయిపోయాయి చూడండి. కొత్తిమీర చూడండి ఎలా పువ్వులు పూసిందో, ధనియాలు వచ్చేసాయి, భలే ఉంది కదా. ఎన్ని ధనియాలు చూడాలి ఏమవుతుందో, ఎప్పుడు చూడలేదు నేను. కొత్తిమీర కట్ చేసేయడమే కానీ ఇలా ఎప్పుడు చూడలేదు, చూడాలి. మేము ఈ ఇంటికి వచ్చి ఆరు నెలలు అవుతుంది. అప్పటి నుండి మొక్కలతోనే కాలం అంతా గడిచిపోతుంది. అంతకుముందు అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళము. ఏ మొక్క వేసినా ఎండ లేక మట్టి లేక బతికేవి కావండి. ఇక్కడ మాత్రం మొక్కలే మొక్కలు, పళ్ళే పళ్ళు, కాయలే కాయలు. అసలు మొత్తం డాబా అంతా పెంచేయాలని ఉందండి, కానీ మన ఇల్లు కాదు కదా, అందుకనే గమ్మునున్నాను. అది కాక ఎప్పుడు వైజాగ్ వెళ్ళిపోతామో చెప్పలేము. మొన్న టమాటా కాయలు షార్ట్ పెట్టినప్పుడు బాగా వ్యూస్ వచ్చాయండి. కానీ ఒకే మొక్క అంటే ఎవ్వరూ నమ్మట్లేదండి. కిందకి వెళ్ళినప్పుడు ఆ మొక్క చూపిస్తాను. సరే కానీ ఏదో సౌండ్ వస్తుంది, చూద్దాం పదండి. ఈ మధ్య వెనకాల తోటలో పాములు కనిపించాయటండి. అందుకనే ఏమో శుభ్రంగా తోటంతా కొట్టించేశారండి కమిటీ వాళ్ళు.
మా ఫ్రెండ్స్ పికాక్స్ కూడా కనిపించడం లేదండి. మరి తోటంతా కొట్టేశారు కదా, ఇంకా కనిపిస్తాయేమో చూడాలి. ఒక ట్వంటీ అలా ఉంటాయి. అలాంటిది ఏంటో ఒక్కటి కూడా కనిపించలేదు. మొత్తం తోటంతా కొట్టేశాక చూడండి ఇలా ఉంది. ఇప్పుడు దాసనారాయణరావు గారి చెట్టు వస్తుంది చూడండి. మా చిన్నప్పుడు ఏదైనా చెట్టు వాడిపోతే అలాగా దాసనారాయణరావు గారి చెట్టు అనేవారండి. ఇదిగోనండి అదే ఇది. అంటే ఆయన ఎక్కువ సినిమాల్లో ఇవి చూపించేవారు అనుకుంటా. ఎవరి జీవితమైనా మూడు వారిపోతే అనుకుంటా సింబాలిక్గా. సరే కానీ చాలాసేపు అయిందండి, మేడ మీద ఉండిపోయాం కదా, కిందకి వెళ్దాం పదండి. మొన్న పెట్టాను కదా టమాటా చెట్టు, ఇదేనండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఒకరోజు లెక్క పెట్టానండి, అరవై కాయలు ఉన్నాయండి. నాకే ఆశ్చర్యం వేసింది. మళ్ళీ ఒక్కసారి పండిపోవట్లేదండి, రోజుకొకటి రెండు చొప్పున. అదిగోండి చూడండి, ఒకే మొక్క. నమ్ముతారా ఇప్పుడైనా? ఇప్పుడు జామ చెట్టు వస్తుంది చూడండి. మేము వచ్చిన కొత్తలో ఇంత పొడుగ్గా ఉన్న ఒక్క పండు లేదండి, ఒక్క పువ్వు లేదు. ఏం చేయాలబ్బా అని యూట్యూబ్లో చూస్తే ఒక సోదరి చెప్పారండి మేక కొట్టమని. అప్పుడు మేక కొట్టగానేనండి వారం రోజులకి ఫ్లవర్స్ స్టార్ట్ అయ్యాయి. ఇంకా పళ్ళే పళ్ళండి. చూశారు కదా నా షార్ట్లో పళ్ళు పెట్టాను. ఇదేమో కరివేపాకు చెట్టు అండి. సడన్గా కరివేపాకు లేకపోతే ఇదే ఆదుకుంటుంది. ఇదేమో మామిడి చెట్టు అండి, టెంక వేసేస్తే వచ్చేసింది. ఇదేమో మళ్ళీ వంకాయ అండి. ఇదేమో తోటకూర. ఇది టమాటా పని అయిపోయినట్టుందండి, చూడాలి. ఫ్లవర్ మాత్రం వస్తుంది చూడండి, ఫ్లవర్ కనిపిస్తుంది. అదిగోండి ఫ్లవరు. సరే కానీ ఆకలేస్తుంది, ఏదైనా చేసుకుని తిందాం పదండి. ముల్లంగితో సలాడ్ మీకు ఎవరికైనా తెలుసా? మేమేమో సొత్తు దుంప అంటామండి శ్రీకాకుళం సైడు. మా వారు ఒకసారి తిట్టిపోసారు, సొత్తు దుంప ఏంటి ముల్లంగాను అని. అప్పటి నుంచి మళ్ళీ ఈరోజే అన్నానండి <laughs> సొత్తు దుంప అని. ముల్లంగి అదేనండి, రాడిష్, నిమ్మకాయ, పచ్చిమిరపకాయ సూపర్గా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కాస్త నిమ్మకాయ ఎక్కువగా వెయ్యాలి. ఆ నిమ్మకాయ పులుపుదనంతో పచ్చిమిర్చి టేస్టు, ఉప్పు అంతేనండి. ఒక పావు గంట మాత్రం నానబెట్టాలండి. పావు గంట నానిన తర్వాత తీసుకొని తింటే సూపర్గా ఉంటాయండి. మేము ముల్లంగికి సొత్తుదుంప అంటాము అన్నాను కదా, మీలో ఎంతమందికి సొత్తుదుంప అంటే తెలుసో కామెంట్ చేయండి. మీకు సరదాగా ఒక నవ్వొచ్చే విషయం చెప్తాను వినండి. అంకుల్ గారి కంటే ముందు నాకు ఒక మ్యాచ్ వచ్చిందండి, ఫారెస్ట్ ఆఫీసర్ అనమాట. తనతో పాటు చాలామంది రిలేటివ్స్ వస్తారు కదా, అందులో ఒక ఆయన వాళ్ళ బాబుకి మేము స్వీట్స్ పెడితే, బాబు ఈ స్వీట్ తిను అని అన్నాడండి. ఇంకంతే, ఆ సంబంధం అవలేదు. కానీ నేను మాత్రం ఎప్పటికీ స్వీట్స్కి స్వీట్ అనే అంటానండి. సడన్గా ఎప్పుడైనా అలా అనకూడదు అన్నప్పుడు స్వీటా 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 అని <laughs> తర్జన భర్జన పడుతుంటానండి. అందుకే ఏది అలవాటు చేసుకోకూడదు, ఏమంటారు? ఇంతకీ మీకు స్వీట్స్, సారీ అండి, స్వీట్స్ అంటే ఇష్టమేనా చెప్పండి, కామెంట్ చేయండి. <laughs> చూసారా, మాటల్లోనే సలాడ్ తయారైపోయింది.
నిమ్మకాయ ఉప్పులో ఊరి ముక్క మాత్రం చాలా బాగుంటుందండి. పావు గంట మాత్రం ఊరాలండి, లేకపోతే తినలేము. ముల్లంగి ఆరోగ్యానికి చాలా మంచిదండి. వంకాయ, ముల్లంగి, నెత్తళ్ళు నా ఫేవరెట్ కాంబినేషన్ అండి. కానీ పిల్లలు ఆ నెత్తళ్ళు తినరు, ముల్లంగి తినరు. కానీ ఇలా నిమ్మకాయలో ఊరబెడితే ఆ నిమ్మకాయ సువాసనకి చాలా ఇష్టంగా తింటారండి. ట్రై చేయండి. ముల్లంగిలో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. పైల్స్కి కూడా వాడతారండి. ఏవో రెండు మూడు రకాల మూలికలు కలిపి ముల్లంగి కలిపి పైల్స్కి మందుగా వాడతారు. ముల్లంగి పావు గంట ఊరితే సరిపోతుందండి. పచ్చిమిరపకాయ మాత్రం ఒక గంట ఊరాలండి. పెరుగన్నంతో పచ్చిమిరపకాయ కొరికి తింటుంటే అబ్బాబ్బాబ్బా ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుందండి. నేనేమో పావు గంటకే ముక్క తిన్నాను, చాలా బాగుంది. పచ్చిమిరపకాయ తిన్నాను చూడండి, గోబంటుకుందండి. నవ్వుతారు మీరు. <laughs> మీరు మాత్రం అలా చేయకండి. ఉదయం కలుపుకొని మధ్యాహ్నం లంచ్లోకి తినండి. కేక్ అనుకోండి. బాయ్ బంగారం, నవ్వుతున్నారు కదా. <laughs>